సార్ మనం అదృష్టవంతులం. ఎందుకు చెప్పనా? ఆకాశంలో చంద్రుడిని భూమి మీద నుంచి ఎవరైనా చూస్తారు. మనం ఆకాశంలో పున్నమి చంద్రుడిని ఆకాశంలోంచి చూస్తున్నాం కదా. <laughs> We are the most fortunate. నేను ఏమిటి మనం ఆకాశంలోకి వచ్చాం కదా, ఇంకా వెలుగు ఏమిటి అనుకున్నా. పున్నమి నిన్న కదా సార్, మొన్న కదా, ఇంకా ఆయన వెలుగులు అలా. నేను నిన్నే మా వాడు అప్లోడ్ చేశాడు. ఏమిటంటే మలయాళ స్వాముల వారిది నేను ఒక ఇన్సిడెంట్ చెప్పాను. ఆయన పిల్లల్ని కసురుకుంటే ఒక విషయంలో టైం అయిపోయింది, అక్కడేమో మీరు తింటున్నారు. ఆహా దక్ష గోవిందా, వాడి కోసమన్నా చెప్పాలి మా కన్నయ్య. కన్నయ్య చెప్పు గోవిందా. అయ్ గా మళ్ళీ కిందకి వెళ్ళిపోయావు. మరి చెప్పాలి గోవిందా. కన్నయ్య గోవిందా. ఏడి కనపడలేదు. చెప్పాలి గోవిందా. కన్నయ్య, దక్ష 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 గోవిందా. అయ్ చెప్పాలి గోవిందా. నువ్వు చెప్తే మేమంతా చెప్తాం. చెప్పాలి గోవిందా గోవిందా చెప్పు కన్నయ్య. గోవిందా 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 గోవిందా. బంగారు తండ్రి, ఇలా కదా పెంచాలి పిల్లల్ని. సరే అయితే నేను నిన్న స్టోరీ అది చెప్పాను. ఏంటంటే ఆయన జరిగింది అదేదో
Ladies and gentlemen, कुर्सी की पेटी बांधने का संग recommend you keep your seat belt fastened while seated. हमारे कैबिन क्रू से संपर्क करें। धन्यवाद। To make your journey more spicy, we are glad to have launched our complimentary in-flight entertainment services on our flight, so you never run out of entertainment options on board. To connect, see the latest guest in your seat pocket. In case you need any further assistance, do let us know. Thank you.
మళ్ళీ అని అది మన మలయాళ స్వామి వారు పిల్లలతో ఒక సాయంకాలం పూట వాళ్ళు భోజనానికి కూర్చుంటారు, వానొచ్చి వడ్లు తడిసిపోతాయి. మనం తినాలంటే వడ్లు ఉండాలి కదా, మీరు వాటిని లోపల పెట్టిన తర్వాత భోజనం చేయించి ఉండొచ్చు కదా అన్నారు ఆయన.
ఆవిడ అందరిని పిలిచి
ఆ పిల్లలు అమాయకంగా, స్వామి మీరే చెప్పారు కదా గంట కొట్టగానే భోజనానికి వెళ్ళాలని అన్నారు.
మనం
అంతే, ఆయన నా నాలిక ఎలా మాట్లాడిందని బాధపడి దబ్బలం పెద్ద సూది నిప్పుల్లో కాల్చి నాలుక గుచ్చేసుకున్నారు. 40 రోజుల పైన బాధపడ్డారు.
మనిషి వాల్యూ ఇవ్వాలి, మనిషి కాదు
మహాత్ములని అందుకు కదా అనేది నిన్న మొన్న ఇంటర్వ్యూలో ఎక్కడో చెప్పాను నేను.
అలా
అక్కడ పెద్ద కార్యక్రమం జరిగింది బిఎంసీ, అందులో చెప్పా, దయగల హృదయమే భగవన్ నిలయం.
కరెక్ట్ చెప్పారు, కరెక్ట్ చెప్పారండి.
నేను radha manohar.
మీరు మీ పేరు?
గోవింద గోవింద ఎని కొలువరే.